హాయ్, హలో, వినిపిస్తుందా? హలో, వినిపిస్తుందా? శైలజ, హాయ్ శైలజ గారు, Hi, how are you? Mahalakshmi గారు హాయ్ అండి, how are you, ఎలా ఉన్నారు? Harthik Chinnu hi aunty, hi నాన్న హార్దిక్, ఎలా ఉన్నారు? సీనా కత్తి హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Shailaja fan, thank you, thank you very much. Like చేయండి, మరి కొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఈరోజు లైవ్కి రావడానికి చాలా ఇంపార్టెంట్ డే. చాలామంది ఈరోజు లైవ్ ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది ఆర్థికంగా అయి ఉండొచ్చు, మానసికంగా అయి ఉండొచ్చు, చాలా సమస్యలు ఫేస్ చేస్తూ సూసైడ్స్ చేసుకోవడము ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. అవన్నీ అధిగమిస్తూ మనం జీవితం చాలా గొప్పది, దాన్ని చాలా వాల్యుబుల్గా మనం ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈరోజు లైవ్లో మీ ముందుకు వచ్చాను. Sri Shakti by Pratibha, hi hi మా. ఇలాంటి రోజులు చాలా మనం ప్రతిరోజు చదువుతూనే ఉన్నాము. న్యూస్ పేపర్లో అయి ఉండొచ్చు, లేదు అంటే న్యూస్లో అయి ఉండొచ్చు, మనం సోషల్ వెబ్సైట్లలో ఎక్కడ చూసినా కూడా చాలామంది ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, ఆదాయం సరిగ్గా ఉండట్లేదు, మానసికంగా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. దానివల్ల ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అయిపోతుంది. చాలామంది మంచి క్వాలిఫికేషన్ ఉంటుంది, కానీ ఎలా ముందుకు వెళ్ళాలో తెలియక ఇలా ఉన్నారు. నిజానికి సోషల్ మీడియాలో మనమందరం కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నాం, కానీ మన కోసం మనము సోషల్ మీడియాని ఎలా యూజ్ చేసుకుంటూ మనల్ని మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేది అవేర్నెస్ లేకపోవడం వల్ల కూడా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వీటి అన్నిటినీ మనం మర్చిపోయి అన్ఎంప్లాయ్మెంట్ నుంచి మనం బయటపడాలి. అలాగే ఆర్థికంగా బలపడాలి. ప్రతి ఒక్కరము ఎర్న్ చేసుకోగలిగినప్పుడే మనకు మనము బూస్ట్ అవ్వచ్చు. దీనికి మెయిన్ మనం చిన్న చిన్న మన డైలీ రొటీన్లో మనకున్నటువంటి స్కిల్తో చిన్న చిన్న మార్పులు చేసుకున్నా కూడా మన లైఫ్ చాలా సాఫీగా ముందుకెళ్తుంది. ఇలా వెళ్ళాలి అంటే ఎట్లా అని నేను కూడా చాలా ఆలోచించాను. నేను కూడా చాలా మల్టిపుల్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కానీ కంటెంట్ అయితే ఇస్తూ ఉన్నాను. అందరికీ ఉపయోగపడేలా నేనేం చిన్న చేయగలుగుతాను అనుకున్నప్పుడు ఎస్ మనం కూడా చేయొచ్చు, ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నది కొంతవరకైనా తగ్గించవచ్చు, వీళ్ళల్లో ఉన్న స్కిల్ను ఐడెంటిఫై చేయొచ్చు, బేసిక్స్ చెప్తే ఎంతోమంది వాళ్ళల్లో ఉన్న క్వాలిటీస్తో వాళ్ళు ముందుకు ఎదుగుతారన్న ఉద్దేశంతో నేటి నారీ లక్ష్యం అనే ఒక ప్రోగ్రాం లాంచ్ చేశాను. ఈరోజు లైవ్లో కూడా ఆ ప్రోగ్రాంలో ఇక్కడ ఏమి నేర్చుకోవచ్చు, ఇక్కడ జాయిన్ అయ్యే వాళ్ళకి అనేది కూడా నేను ఎవ్రీథింగ్ చెప్పాలనుకుంటున్నాను. నేటి నారీ లక్ష్యం అనే నేమ్తో నేను ఈ వెబినార్ స్టార్ట్ చేయడానికి చాలా ఉన్నతమైన ఆలోచనలతో నేను స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది, కానీ అవతల వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు డిజిటల్, ఒక ఎగ్జాంపుల్కు ఒక డిజిటల్ స్కిల్స్ లేక వద్దాం, యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇన్స్టాలో ఇవన్నీ చూస్తే వాళ్ళందరికీ ల్యాక్స్లో వ్యూవర్స్ వస్తున్నారు, వాళ్ళకి ఎంతో కంటెంట్ ఉంది, మా దగ్గర లేదేమో అనే ఫీలింగ్ చాలామందికి ఉంది. అదేం లేదండి, మీరు కూడా మీకు ఒక ప్రత్యేకమైన స్కిల్ ఉంటుంది. మీ స్కిల్ను మీరు ఐడెంటిఫై చేసుకోలేక కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటి వాళ్ళకు ఉపయోగపడాలనే ఈ నేటి నారీ లక్ష్యం అనేది నేను స్టార్ట్ చేశాను. ఇందులో ఫస్ట్ వన్ మీలో ఉన్నటువంటి స్కిల్ను వెలికి తీయడమే నేను ఎంచుకున్న ఫస్ట్ కర్తవ్యం. అలాగే మీరందరూ చూస్తున్నారు, ఒకసారి లైక్ చేయండి. సెకండ్ వన్, స్కిల్ ఐడెంటిఫై చేసుకొని మనల్ని మనం ఒక బిజినెస్ ఏదైనా చేయాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయి ఉండొచ్చు, చిన్న జాబ్ అయి ఉండొచ్చు, ఒక గృహిణిగా ఇంట్లో ఉంటే ఏదైనా ఒక వర్క్ చేయాలి అనుకున్నప్పుడు మనలో అన్ని రకాల టాలెంట్ ఉంటుంది, కానీ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనేది పెద్ద కన్ఫ్యూజన్. నీస్ ఐడెంటిఫికేషన్ సరిగా లేకపోయినప్పుడు ఏ బిజినెస్ చేయాలి, ఏది వర్కౌట్ అవుతుంది, నేను ఏదైనా ఒక శారీ బిజినెస్ చేద్దామంటే మా వీధిలో పది మంది ఉన్నారే, లేదా ఏదైనా ఒక పార్లర్ బ్యూటీ పార్లర్ రన్ చేయాలంటే వీధిలో ఐదు మంది ఉన్నారే, ఏదైనా ఒక ప్రోడక్ట్ హోమ్ మేడ్ తయారు చేద్దామంటే చాలామంది ఉన్నారే, ఇలా చాలామంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసిందే మీరు చేయాల్సిన అవసరం లేదండి. మన వీధిలో ఎవరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మనకి ఈరోజు విజిబిలిటీ చాలా ఉంది. సోషల్ మీడియా ద్వారా మనము మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేసి మన ఇంటి నుండే మనము గ్లోబల్ లెవెల్ వరకు మనం మార్కెటింగ్ చేసుకునే ఫెసిలిటీస్ మనకు ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి.
అవన్నీ మీకు చెప్పాలి, మీకు తెలియజేయాలి. మీరు చాలా ఫోకస్గా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకున్నారంటే మీరు కూడా ఎవరైతే వాళ్ళు ఇలా చేయగలుగుతున్నారు, మేము చేయలేకపోతున్నాం అనుకుంటున్నారో వాళ్ళకంటే కూడా వేగంగా మీరు చేయగలుగుతారు. అందుకోసమే నేను ఈ neti nari lakshyam program స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఒక ప్రోడక్టు చాలామందికి ఇంకొకటి ఉంది, ఒక ప్రోడక్ట్ అందరూ తయారు చేసుకోగలుగుతున్నారు, కానీ ఆ ప్రోడక్ట్ను మార్కెటింగ్లో ఎలా పంపించాలి, సేల్ చేసుకోలేకపోతున్నారు. ప్రోడక్ట్ ఉంది వీళ్ళ దగ్గర, కానీ దాన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలో తెలియక సఫర్ అవుతున్నారు. ఆ మార్కెటింగ్ అంటే ఏంటి, అసలు మార్కెటింగ్లోకి ఎలా దిగాలి, ఏమేం మెథడ్స్ ఉంటాయి అనేది మన ఈ నేటి నారీ లక్ష్యంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదండి, మనం ఏ బిజినెస్ చేయాలి అన్నా మనం మాట్లాడాలి, మన ప్రోడక్ట్ గురించి మనము వాళ్ళకు అవతల వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఎలా అనేది ఇక్కడ ఉంటుంది ఈ కోర్సులో. అలాగే ఇప్పుడు మనం చేసే ప్రోడక్టు మన వీధిలో వాళ్ళు, మన ఊర్లో వాళ్ళకే కాదండి, మనము మనము గ్లోబల్ లెవెల్లో అంత మన మన ప్రపంచానికే మనం మన బిజినెస్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. దానికి కావాల్సింది ఏంటంటే మెయిన్ డిజిటల్ స్కిల్స్ పైన పట్టుండాలి. ఇది పెద్ద కష్టమైన పనేం కాదండి. ప్రతి ఒక్కరూ ఈరోజు సెల్ ఆపరేట్ చేస్తున్నారు. కొద్ది రోజులు ఒక ట్రైనింగ్ అనేది మీరు తీసుకున్నారంటే మాలాంటి వాళ్ళ దగ్గర మీరు ఖచ్చితంగా డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని మీ బిజినెస్ను మీరు మీరు అనుకున్నటువంటి మీ స్టేట్ అయి ఉండొచ్చు, అదర్ స్టేట్స్ అయి ఉండొచ్చు, అదర్ కంట్రీస్ కూడా అయి ఉండొచ్చు, మీరు మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. ఎలా చేసుకోవాలి, డిజిటల్ స్కిల్స్ ఎలా నేర్చుకోవాలి, అవన్నీ కూడా మన కోర్సులో మనము క్లియర్గా మీకు ఎవరికైనా కానీ ఒక గృహిణిగా ఉన్నాము, మాకు దీనిపైన పెద్ద అవగాహన లేదు అంటే మేము మీకు ప్రాపర్గా స్క్రీన్ కాల్ షేర్ చేసి కూడా నేర్పించే ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి మీకు స్క్రీన్ టు సక్సెస్ అని కూడా చెప్తాను నేను. ఈ ఫెసిలిటీ అనేది నాకు తెలిసి మన నేటి నారీ లక్ష్యం కాకుండా ఇంకెక్కడా కూడా ఉండకపోవచ్చు ఇప్పటికైతే. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మన నేటి నారీ లక్ష్యంలో ఉంటాయి. ఏదైనా ఒక దానికి మనము కన్సిస్టెన్సీగా వర్క్ చేయాలి అంటే ముందు ఆ సిస్టమ్ను మనం అబ్జర్వ్ చేసుకోవడానికి ఒక ట్వంటీ డేస్ అన్న టైం పడుతుంది. కాబట్టి నేను ఒక నైంటీ డేస్ ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తున్నాను.
దీనికి మెయిన్ ఇలా ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని వాళ్ళు గుర్తించి స్టార్ట్ చేశారా అంటే కాదు. చాలామంది నూటికి తొంభై ఐదు మంది ఫెయిల్ అవ్వడానికి వాళ్ళల్లో ఉన్న టాలెంట్ను, వాళ్ళకున్నటువంటి స్కిల్లును వాళ్ళు యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఎవరో ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళకు బాగా బిజినెస్ జరుగుతుంది, నేను కూడా స్టార్ట్ చేస్తే నాకు కూడా ఆ బిజినెస్ అనేది నేను కూడా రాణిస్తా కదా అన్న ఆలోచనతో వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. చాలామంది చేస్తున్న మిస్టేక్ అక్కడేనండి. ఏ బిజినెస్ చేస్తున్నా ఎవరు ఎవరిని మోసం చేయట్లేదు. మనల్ని మనమే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు సరైన అవగాహన లేక వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక డిగ్రీ చదవాలి అంటే మనము పదిహేడేళ్ళు చదివిస్తాం మన పిల్లల్ని. అలాగే మనం ఏదైనా ఒక టైలరింగ్ కోర్స్ నేర్చుకోవాలి అంటే, టైలరింగ్ చేయాలంటే ఒక ఆరు నెలలు కోర్స్ అనేది మనం జాయిన్ చేస్తున్నాం. లేదు ఒక సిస్టమ్ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకోవాలంటే ఒక త్రీ మంత్స్ మనం ఏదో ఒక కోర్సులోకి జాయిన్ చేసి మనీ పే చేస్తున్నాం. ఇలా ఏది నేర్చుకోవాలన్నా మనము కొంత టైము, అలాగే కొంత మనీ, కొన్ని డేస్ను మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం. కానీ నాకు తెలిసినంత వరకు చాలా అంటే వంద మంది బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే కనీసం ఒక పది మంది ఏమైనా బిజినెస్ క్లాసెస్ అటెండ్ అయ్యి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు అంటే అది కూడా లేదు. ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఒక బిజినెస్కు ప్రొఫెషనల్గా బిజినెస్ ట్రైనింగ్ చేసి బిజినెస్ చేస్తున్నారు. కాబట్టి నూటికి తొంభై ఐదు మంది ఫెయిల్ అవుతున్నారు. ఆ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతున్నారు. ఏ ట్రైనింగు లేకుండా ఎవరైనా సక్సెస్ అయ్యారు అంటే వాళ్లకు ప్రాపర్ ఎనాలిసిస్ చేస్తూ ఉంటారు బిజినెస్ పైన, వాళ్ళు చేయాలనుకుంటున్న బిజినెస్ పైన వాళ్ళ స్కిల్లును వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళకంటూ ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ ఉన్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతున్నారు. అంత తప్పితే మిగతా ఎవరు కూడా సక్సెస్ అవ్వలేకపోతున్నారు. మెయిన్లీ లేడీస్ ఏదైనా ఒకటి స్టార్ట్ చేయాలంటే ఇంటి నుండి వాళ్ళకు మొదలవుతాయి చాలా సమస్యలు. నువ్వు చేయలేవని కొంతమంది, నువ్వు చేయగలుగుతావు కానీ ఇన్వెస్ట్మెంట్ కావాలని కొంతమంది, ఇలా రకరకాలుగా డిమోటివేట్ చేస్తూ ఉంటారు. అన్నీ అధిగమిస్తూ ముందుకొచ్చి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కానీ దానికి ప్రాపర్ ట్రైనింగ్ చేయరు, ప్రాపర్గా తను చేయాలనుకుంటున్న బిజినెస్ గురించి ఎనాలిసిస్ చేయరు. ఈ ప్రోడక్ట్ ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, దీన్ని మనం మార్కెటింగ్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఎవ్వరు ఆలోచించరు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామన్నట్లు బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అది ఇటు అటు కాకుండా ఉండిపోతుంది. దాంతో ఇంకా వేరేదేది చేయలేరు, అలాగని వెనక్కి రాలేరు, చాలా సఫర్ అవుతున్నారు.
ఇలాంటి వాళ్ళందరి కోసమే నేను ఈ neti nari lakshyam అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ఇందులో ninety days workshop, daily Zoom classes ఉంటాయి. మీరు ఎవరైనా కానీ బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా, లేదు బిజినెస్ చేస్తూ మధ్యలో స్ట్రక్ అయి ఉన్నా, లేదు మీరు ఏదైనా ఒక జాబ్ చేద్దాం అనుకుంటే ఆ జాబ్ అనేది మీకు ఎక్కడ మీకు జాబ్ అనేది మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టు మీకు రాకపోయినా, మీరు మన నేటి నారీ లక్ష్యం ప్రోగ్రాంలో జాయిన్ అయినట్లయితే మీకు తగిన స్కిల్స్ ఏంటి ఐడెంటిఫై చేసి మీ నీస్ ఐడెంటిఫికేషన్ అనేది ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మల్టిపుల్ టాలెంట్ అనేది ఉంటుంది. కానీ ప్రాపర్గా ఏది వర్కౌట్ అవుతుంది, నీ చాలామంది నా ప్యాషన్ అండి అంటారు. నిజానికి ప్యాషన్ ఒక్కటే సరిపోదండి బిజినెస్కు. ప్యాషన్ అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మారిపోతూ ఉంటుంది. ప్యాషన్ వేరే, నీ స్కిల్ వేరే. నీ స్కిల్ వేరే, నీ స్కిల్కున్న డిమాండ్ ఏంటి, నీ స్కిల్ వేరైనా కూడా నువ్వున్న ఏరియాలో నీ స్కిల్ ఒకవేళ అక్కడ యూజ్ అవ్వకపోవచ్చు. కాబట్టి నీకున్న స్కిల్స్ని నువ్వు ఎక్కడ అప్లై చేస్తే నీకు సక్సెస్ వస్తుంది అనేది నీకు తెలియాలి. దాన్ని మేము ప్రొవైడ్ చేస్తాం. చాలామంది బిజినెస్ చేయాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు కూడా మాకు చేయాలని ఉంది కానీ మా దగ్గర ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు లేదు అనేసి చెప్తుంటారు ఎక్కువ పర్సెంట్. నిజంగా మీరు బిజినెస్ చేయాలి అంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్తో పని లేకుండానే నీ స్కిల్తో ఓన్లీ నీకు ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే చాలండి, ఇంట్లో కూర్చొనే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఎగ్జాంపుల్కి చెప్తాను, ఈరోజు ఎంతమంది మహిళలు ఉన్నా యూట్యూబ్లో ఇంట్లో కుకింగ్ వీడియోస్ చేసి కానీ డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే ఏమీ తెలియకపోయినా ఓన్లీ కుకింగ్తోనే, కుకింగ్ తన ఇంట్లో రొటీన్గా చేస్తున్న దాన్నే వీడియో షూట్ చేసి పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే వేరే అదర్ ప్లాట్ఫామ్స్ ఎన్నున్నాయి, మనకి ఎన్ని రకాల వర్క్ వచ్చు, ఇవన్నీ మీరు అప్లై చేసుకోగలిగితే ఎంత డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ మన neti nari lakshyam program అనేది ఫస్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ క్లాసెస్ జరుగుతున్నాయి. ఎలాంటి ఇన్వెస్ట్మెంటు లేకుండానే చాలా చక్కగా బిజినెస్ చేసుకుంటున్నారు. మీరు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళైతే వీడియోస్ కూడా, వాళ్ళ రివ్యూస్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే neti nari lakshyam ప్రోగ్రాంలో చేరమని. కొంతమంది ఎవరైనా అనుకోవచ్చు ఎందుకు చేరమంటున్నారు, ఇది ఒక బిజినెస్ అని కూడా మీరు అనుకున్నా కూడా నాకేం ఇబ్బంది లేదండి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది వాళ్ళల్లో ఉన్నటువంటి స్కిల్లును వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఒక పేరెంట్గా మన పిల్లలకు మనం రోల్ మోడల్గా ఉండాలి, కానీ మన పిల్లలతో మనం ఏది కూడా నీకు తెలియదు నీకు రాదు అనిపించుకునే సిచ్యువేషన్కు ఏ తల్లి రాకూడదు. ఒక తల్లిగా అలా ఎవరైనా అంటే బిడ్డలు ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు.
కాబట్టి మీరందరూ కూడా అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా తీసుకొచ్చుకోవద్దండి. ప్రజెంటు ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఒకరు సంపాదించింది సరిపోదు. కాబట్టి ఫ్యామిలీ అందరము కష్టపడితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. చాలామంది టైం లేదండి, లేకుంటే మేము ఇది చేసేవాళ్ళము, టైం లేదు, లేకుంటే మేము అలా చేయాలనుకున్నాము అనుకుంటుంటారు. అది కూడా ఆ టైం లేదని చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు ఆ టైం లేదని చెప్తూ ఎవరిని మోసం చేయట్లేదండి, మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. టైం లేదు మేము ఏమైనా చేయాలని. టైం అనేది ప్రతి ఒక్కరికి ఒకటే టైమే. గొప్పగా సాధించిన వాళ్ళకైనా ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తున్నా, ఎనిమిది గంటలు వర్క్ చేస్తున్నా, నాలుగు గంటలే వర్క్ చేసే వాళ్ళైనా టైం అనేది అందరికీ ఉంటుంది. మనకు చెయ్యాలి అన్న ఆలోచన, ఆకాంక్ష ఉన్నప్పుడు ఆటోమేటిక్గా టైం అనేది మనము కేటాయించుకోగలుగుతాం. ఏమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాయి గారు హాయ్ అండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లైక్ చేయండి. చాలామంది బిజినెస్ చేద్దామా, జాబ్ చేద్దామా అంటే జాబ్ రావట్లేదు, జాబు ఏదైనా చూసుకున్నామంటే బీటెక్ చేసాము జాబ్ లేదనుకుంటున్నారు. నిజంగా ఆ జాబ్ కోసం మీరు ఎంపర్లాడే బదులు మన ఇంట్లో మనం ఉంటూ మన స్కిల్ను మనం సద్వినియోగం చేసుకున్నామంటే అక్కడ సాఫ్ట్వేర్గా మీరు చేసే వర్క్లో సగం వర్క్ టైం టైం లేదనే వాళ్ళకు ఆ టైం ఇక్కడ కేటాయిస్తే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారండి. C H Sumitha hi madam. Hi అండి, how are you? ఎక్కడి నుండి ఏం చేస్తుంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మన మందరము కూడా, మహిళలమందరము కూడా ఒకరికొకరికి ఒకరిని ఒకరం సపోర్ట్ చేసుకుంటూ ఒకరికొకరు తోడుంటూ ముందుకెళ్ళాలండి. మనమందరము కూడా ఒక రకమైన, అందరిది ఒకటే సమస్యే. ఇప్పుడు ఏదైనా మనము ఎవరికైనా ఒక హెల్ప్ చేయాలన్నా మన దగ్గర డబ్బులు ఉండాలి, మనకి ఏదైనా కావాలన్నా డబ్బులు ఉండాలి, మన పిల్లలను ఉన్నతంగా చదివించుకోవాలి అన్నా డబ్బులు ఉండాలి, మనం సమాజానికి సేవ చేయాలన్నా మన దగ్గర డబ్బులు ఉండాలి.
లాస్ట్కు మనము ఒక గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోవాలన్నా అక్కడ దేవుడికి మనము డ టెంకాయ కొట్టుకొని ఉండిలో సమర్పించుకోవాలన్నా డబ్బులు ఉండాలి. మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలుగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరము ఏదో ఒక వర్క్ చేస్తూ మనీ అనేది ఈరోజు చాలా సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. అలాగే చాలా మందికి మనం హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంది. అదంతా మనం లేకుండా మనం ఏమీ చేయలేకపోతున్నాము, ఏమీ చేయలేకపోతున్నాము అని మనం అనుకుంటూ యూట్యూబ్లో మోటివేషనల్ వీడియోస్ చూస్తూ ఉండడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగము ఉండదు. ఎప్పుడైతే మనము ఏదైనా ఒక మనలో ఉన్న స్కిల్ని మనం అప్లై చేసినప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది. అలాగే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏదో ఒక బిజినెస్ చేయాలని ఉంది కానీ ఎక్కడ లాస్ వస్తుందో అని భయం వేస్తుంది, ఇన్వెస్ట్ చేద్దామంటే ఇన్వెస్ట్మెంట్ లేదు అనేసి అనుకుంటుంటారు. ఏదో కొంచెం అయితే మేము ఇన్వెస్ట్ చేయగలుగుతాము అని చెప్తూ ఉంటారు. నిజానికి ఆ కొంచెమైనా మీరు ఇన్వెస్ట్ పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదో ఒక వర్క్ అనేది చేయడం మొదలు పెట్టండి. వన్స్ సక్సెస్సే రాలేదే అనుకున్నాం, సక్సెస్ రానంత మాత్రాన మనం నష్టపోమండి. జీవితాన్ని తెలుసుకుంటాం. జీవితంలో ఎలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి అవన్నీ కూడా మనము అధిగమిస్తూ ఎలా ముందుకు వెళ్ళాలనేది మనం నేర్చుకుంటాం. నిజంగా డబ్బులు సంపాదించడమే కాదండి, ఆ డబ్బులు సంపాదించిన దానికి మనము ఏమేమి స్ట్రగుల్ ఫేస్ చేస్తామో అదే సక్సెస్. డబ్బులు సంపాదిస్తేనే సక్సెస్ కాదు, ఆ డబ్బు సంపాదించడం మార్గంలో మనం ఎదుర్కొంటున్నామే ఎన్నో ఒడిదుడుకులు, అదే సక్సెస్, అదే లైఫ్ ఎక్స్పీరియన్స్. కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ చెయ్యాలి మనము. ఏ రిస్కు లేకుండానే మనం బతకాలి అంటే బతకలేం. ఏ రిస్కు చేయకపోయినా మనం ప్రశాంతంగా ఉన్నామా చెప్పండి? ఎంతమంది చెప్తారు ఉన్నామా? లేము. ఏదో ఒకటి చేస్తే బాగుండు అన్నదే ఉంటుంది. మా అట్లా ఏది చేయకపోయినా కూడా చాలా మానసికంగా బాధపడుతూ ఉంటామండి. కనీసం ఫెయిల్యూర్ వచ్చింది, ఆ ఫెయిల్యూర్లో మనకు ఎన్నో కొన్ని అవమానాలు కూడా ఎదురవుతాయి. వాటిని కూడా మనం ఎప్పుడైతే తీసుకొని అధిగమిస్తామో అప్పుడే మనము సక్సెస్ అనేది చూడగలుగుతాం. ఈ neti nari lakshyam ప్రోగ్రాం కూడా నేను బిల్డ్ చేయడానికి ఇదేనండి, నేను చాలా దూరదృష్టితో స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది ఎన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు అనేది ఒక బిజినెస్ ఉమెన్గా, ఒక బిజినెస్ కోచ్గా నాకు తెలుసు. చాలామంది అడుగుతూ ఉంటారు, వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటితో వీళ్ళు సఫర్ అవుతున్నారు. రైట్ గైడెన్స్ లేదు. అదే వీళ్ళు బయట ఎక్కడైనా ఒక ప్రొఫెషనల్ కోచ్ దగ్గరకు వెళ్ళి జాయిన్ అయ్యి చేద్దామంటే వేలల్లో ఫీజులు ఉన్నాయి, లక్షల్లో కూడా ఉన్నాయి. కాబట్టి చాలామంది అందరికీ కూడా ఫెసిలిటీ అనేది ఉండదు. దాంట్లో ఎవరైనా ఒక క్లాస్ ఇస్తారు, ఒక రోజు రెండు రోజులు వారం రోజులు ఇస్తారు. మనము ఒక థర్టీ ప్లస్ వచ్చినప్పటికీ ఒక రకమైన మనం కంఫర్ట్ జోన్లో ఉంటుంది మన బ్రెయిన్ అనేది, వాడిండం మనం వదిలేసుకుంటాం. కాబట్టి అప్పుడు మనము వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేము, నేను చేయగలుగుతానా లేదా అనే డౌట్ ఉంటుంది. అలాంటి డౌట్లన్నీ కూడా ఉండడం వల్ల కూడా చాలామంది ముందుకు రాలేకున్నారు. వాటిని అధిగమించాలన్న ఉద్దేశంతో కూడా నేను ఇలా స్టార్ట్ చేయడం జరిగింది. లైక్ చేయండి. కాబట్టి మీలో ఎవరైనా కానీ ఏదో ఒకటి నేను చెయ్యాలి అనుకుంటుంటే మన డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, చూడండి. ఇక్కడ ఏమేం కోర్స్ ఉంటుందనేది కూడా నేను మరొకసారి క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీ నీష్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో పది రకాల ఆలోచనలు ఉన్న పర్టికులర్ ఆలోచన ఏంటనేది క్లియర్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ స్పీకింగ్ అనేది ఉంటుంది. పబ్లిక్లో మనం ఏ బిజినెస్ చేసినా ఈరోజు మనము పబ్లిక్ స్పీకింగ్ లేకుండా ముందుకు వెళ్ళలేం. పబ్లిక్తో ఎలా మాట్లాడాలి మనం నేర్చుకోగలగాలి. అలాగే మనం ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నామో ఆ బిజినెస్ మనమున్న ఏరియాలో డిమాండ్ ఉందా లేదా, లేదా మన బిజినెస్ ఆఫ్లైన్లో చేస్తే బాగుంటుందా, ఆన్లైన్లో చేయడం మంచిదా, ఇది మనకు ఒక క్లారిటీ ఉండాలి. తర్వాత దాన్ని ఎక్కడ అమ్మాలి మనం చేసిన ప్రోడక్ట్ అనేది తెలియాలి. దాన్ని డిజిటల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలనేది తెలియాలి. వీటన్నిటి కోసమే నేను ఈ neti nari lakshyam అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ లేకుండా మనం ముందుకు వెళ్ళలేము. ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎవ్వరూ కూడా మేము జీవితంలో ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలని ఉంటుంది. కానీ ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళైనా, ఏమీ తెలియని వాళ్ళైనా లైఫ్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క చోటుకు వచ్చినాక స్ట్రక్ అయిపోతాం. మనం రోడ్డు మీద వెళ్తుంటే స్పీడ్ స్పీడ్ బ్రేకర్లు ఎలా ఆపేస్తాయో అలా స్లో అయిపోతామో అలా మన లైఫ్లో కూడా అయిపోతాం. వాటిని అధిగమించాలి. దానికి కావాల్సింది ఒక సపోర్ట్ కావాలి. నిజానికి ఈరోజు మహిళలకు ఏదైనా చేస్తామంటే ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. ఆ ఎంకరేజ్ చేసే వ్యక్తులు కావాలి, సపోర్టివ్గా మేము ఉన్నాము అనే వాళ్ళు కావాలి. దానికోసమే నేను ఒక సిస్టమ్ బిల్డ్ చేసుకోవడం జరుగుతుంది. దానికోసమే నేను ఎంతోమంది ఉమెన్కు ఎలాంటి సర్వీస్ కావాలన్నా అందుబాటులో తీసుకురావాలనే నేను చాలా దూరదృష్టితో ఈ neti nari lakshyam అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. మీ అందరూ కూడా ఈ ప్లాట్ఫామ్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా.
Sai Sirisha collections, nice madam, thank you అండి. సాయి శిరీష గారు ఎలా ఉన్నారు? డౌట్స్ ఉంటే అడగచ్చు మేడం, ఈరోజు మీకు నేను అన్నీ చెప్తాను లైవ్లో. Sorry, one minute. అలాగే ఈరోజు ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా లైవ్ ఇవ్వబోతాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వచ్చండి. Okay, thank you, thank you, thank you very much.